కమ్యూనిస్టుల కంచుకోటను బద్దలు కొట్టిన బీజేపీ, కేరళ లోకల్ ఎలక్షన్లో దుమ్ము దులిపిన బీజేపీ. తిరువనంతపురం కార్పొరేషన్ కార్పొరేషన్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి భారీ ఆధిక్యత లభించింది. మొత్తం నూట ఒక డివిజన్లో ఎన్డీఏకు యాభై, ఎల్డీఎఫ్కు ఇరవై తొమ్మిది, యూడీఎఫ్కు పంతొమ్మిది పంతొమ్మిది డివిజన్లో గెలిచింది. నలభై ఐదు నలభై ఐదు ఏళ్లుగా లెఫ్ట్ పార్టీకి కంచుకోటలుగా ఉన్న తిరువనంతపురం కమ్యూనిస్టుల చేయి దాటిపోయింది. మరోవైపు చూస్తే ఈ కార్పొరేషన్ ఎన్నికల్లో ఓటమికి వామపక్షాలకు ఓటమి ఓటమి ఈ ఎన్నిక కార్పొరేషన్ ఎన్నికల ఓటమి వామపక్షాలకు పెద్ద దెబ్బ అని చెప్తున్నారు. కేరళలోని తిరువనంతపురం కార్పొరేషన్లో ఎన్డీఏ విజయం సాధించడంపై ప్రధాని మోడీ హర్షం వ్యక్తం చేశారు. ఇది కే ఇది కేరళ రాజకీయాల్లో కీలక మలుపు అని అభివర్ణించారు. ఇది అద్భుత విజయం సాధించినందుకు ఆయన కేరళ బీజేపీ కార్యకర్తలకు కృతజ్ఞత తెలిపారు. బీజేపీ కార్యకర్తలే పార్టీకి బలమని, వారందరి పట్ల తాను గర్వ వారందరి పట్ల తాను గర్వపడుతున్నాననేసి మోడీ ట్వీట్ చేశారు. వాస్తవానికి కేరళ స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ నేతృత్వంలోని యూడీఎఫ్ మంచి పనితీరు కనబరుస్తుంది. ఈ నేపథ్యంలోనే కేపీసీసీ అధ్యక్షుడిగా సన్నీ జోసెఫ్ శనివారం కీలక వ్యాఖ్యలు చేస్తారు. స్థానిక సంస్థల ఎన్నికల ఫలితాలు ఎల్డీఎఫ్ ప్రభుత్వాన్ని ప్రజలు తిరస్కరించారని, ఈ వారం ప్రారంభంలో కేరళ స్థానిక సంస్థల ఎన్నికలు రెండు దశల్లో జరగనున్నాయని, అయితే ప్రస్తుతం ఉన్న ట్రెండ్ ప్రకారం ఎల్డీఎఫ్ కంటే యూడీఎఫ్కు ఎక్కువ గ్రామ పంచాయతీలు, బ్లాక్ పంచాయతీలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు ఆధిక్యంలో ఉన్నట్టు ఆయన తేల్చి చెప్పారు. మరోవైపు కాంగ్రెస్ నేత కేసీ వేణుగోపాల్ అధికారిక ఎల్డీఎఫ్పై విమర్శలు గుప్పించారు. అయ్యప్ప ఆలయంలో బంగారు తాపడాలు తాపడాలకు నష్టం కలగడానికి కారణమైన వారిని ప్రజలు తిరస్క తిరస్కరించడం ప్రారంభించారనేసి కేసీ వేణుగోపాల్ ధ్వజమెత్తారు. ఈ ఎన్నికల ఫలితాలు దానికి నిదర్శనమని చెప్పారు. సిపిఐ, ఎఫ్డిఎఫ్ ఎఫ్డిఎఫ్ల కంచుకోటల్లో కూడా యూడిఎఫ్ విజయాలు సాధించని సాధించిందనేసి ఆయన అన్నారు. అయితే అయ్యప్ప స్వామి బంగారు కేసులో బీజేపీ నీచమైన ఆటాడిందని వారు ఆరోపించారు. సిపిఎం బీజేపీకి పరోక్షంగా మద్దతు ఇచ్చిందని ఆయన వెల్లడించారు. అయితే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ సాధించిన విజయం విజయాలు కేవలం తాత్కాలికమైనవి, ప్రభుత్వ వ్యతిరేకత ఓట్లు మాత్రమే కాంగ్రెస్కు లభించాయని బీజేపీ నేత చంద్రశేఖర్ వివరించారు. ఎన్నికల్లో ఎన్నికల్లో గెలిచిన బీజేపీ నేత నేతలకు కాంగ్రెస్ ఎంపీ శశి తరూర్ శుభాకాంక్షలు తెలుపగా కా శుభాకాంక్షలు తెలిపారు. కాగా తిరువనంతపురం మేయర్కు మేయర్గా మాజీ ఐపీఎస్ ఆఫీసర్ శ్రీ శ్రీలేఖ ఎంపికైనట్టు సమాచారం జరుగుతుంది. నలభై ఐదు నలభై ఐదు ఏళ్ళుగా కంచుకోటగా ఉన్న తిరువనంతపురం కార్పొరేషన్ సిపిఐ సిపిఐ చేయి నుంచి బీజేపీ పాగా వేసిందని చెప్పుకోవచ్చు. కేరళ అంటేనే కమ్యూనిస్టు వాదానికి కమ్యూనిస్టుకు పెట్టని కోట. ఇప్పుడు ఆ కమ్యూనిస్టు కోటలో కూడా బీజేపీ తన పాగా వేస్తుందనేసి క్రమంగా దక్షిణాది రాష్ట్రాల్లో కూడా బీజేపీ విస్తరిస్తుందనేసి ఈ రిజల్ట్స్ని బట్టి కూడా మనం తెలుసుకోవచ్చు. కేరళ ప్రజలు మార్పు కోరుకుంటున్నారనేసి స్పష్టంగా అర్థమవుతుంది. రాబోయే రోజుల్లో సౌ దక్షిణ భారతంలో కూడా బీజేపీ బలమైన పార్టీగా ఎదిగే అవకాశం ఉన్నట్టు స్పష్టంగా ఉంది.